ఇక చూడు, నన్ను తిట్టినా నేను ఏంది ఖండించుకోవాలనా? సొంత పార్టీ ఎమ్మెల్యేలపై సీఎం ఆగ్రహం. నల్గొండ సభలో రేవంత్ పేరు తీయకుండానే తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన కేసీఆర్. కృష్ణా నీళ్లు, రైతు బంధు, రైతుల కష్టాల విషయంలో రేవంత్ సర్కార్ను ఏకిపారేసిన గులాబీ అధినేత. కేసీఆర్ మాటలపై అసెంబ్లీలో నేరు తెరవని హస్తం. సీఎం వచ్చి కౌంటర్ ఇచ్చేదాకా ఎమ్మెల్యేలంతా సైలెంట్. కేసీఆర్ పై విమర్శలు చేస్తే వెంటనే వాకౌట్ చేసిన బీఆర్ఎస్. తన విషయంలో మాత్రం సొంత సభ్యులు కనీసం మాట్లాడకపోవడంపై రేవంత్ ఆగ్రహం. ఎందుకు మాట్లాడతారు అసలు? నిన్ను ఎవరు నమ్ముతుర్రని మాట్లాడతారు? నీ పక్కనుండేది ఎవరు? ఆ వేం నరేందర్ రెడ్డి, మా ఊరుగల్లు బిడ్డను. పాపం వేం నరేందర్ అన్న గా కాకతీయ కళాతోరణం తీస్తున్నారు, జర చెప్పరాదు నువ్వు? ఊరుగల్లు బిడ్డవే కదా, కాదంటే లైట్ తీసుకో, ఏముంటుంది అలా? ఎందుకు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఒక ఉద్యమ నేత, లక్షలాది మంది నాయకులను తయారు చేసిన ఒక రియల్ హీరో. ఆయన ఇక్కడ బ్లాక్మెయిల్లకు పాల్పడలే, ఆయన ఎవరిని బెదిరించలే, ఆయన ఏం చేయలే. రాష్ట్ర ప్రగతి ఎట్లుండాలని ఆలోచించిన వ్యక్తి కేసీఆర్. ఇప్పుడు నీ ఆలోచన ఏంది? ఇప్పుడు ఏంది, కేసీఆర్ను ఒక్క మాట అంటేనే బీఆర్ఎస్ పార్టీ వాకౌట్ చేసి పడేసింది. ఏ నువ్వద్దు, నీ సబద్దు, మేము తాడో పేడో ప్రజల దగ్గర తెలుసుకుంటామని బయలుదేరి. కానీ నీ పేరు తీయకుండా నల్గొండ సభలో నీ పేరు అసలు తీయలే. నీ పేరు తీయడానికి ఏమైనా భయమా అని మళ్ళీ అడగొచ్చు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శించకు, రాజకీయ చాణక్యం ప్ర ప్రదర్శించు. నువ్వు యుద్ధంలో దిగినప్పుడు అభిమన్యుడు లెక్క అలా చిక్కిపోయిను, అర్జున్ లెక్క బయటికి రాని నేను చాలా సందర్భాలలో చెప్తాను. మరి ఈ వీడియోలు మీద నువ్వు కూడా చూస్తావు కదా, తెలుసుకోవచ్చు కదా. నువ్వు ఒక పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడు అయిపోయినావు రేవంత్ రెడ్డిజీ. నువ్వు అర్జునుడిలా రాజకీయం చెయ్యి, అది రాదు. చెప్తున్నా కదా, నీ సొంత పార్టీ ఎమ్మెల్యే నిన్ను ఎన్ని తిట్టినా నువ్వే ఖండించుకోవాలి. నీ సభ్యులు, మీ మంత్రులు, నీకు అంతమంది ఉన్నారు కదా, చాలామంది మంత్రులు ఉన్నారు కదా, ఒక్కరన్నా ఒక్కరంటే ఒక్కరన్నా మాట్లాడిల్లా నీ గురించి? మీ అక్కలో, చెల్లెల్లో, తమ్ములో, అన్నలో ఒక్కరన్నా మాట్లాడిల్లా? రేవంత్ రెడ్డి మీద నల్గొండ జిల్లాలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు రేవంత్ రెడ్డి పేరు దివ్వకుండా తీవ్ర స్థాయిలో విమర్శలు చేశాడు. ఆరోగ్యకరమైన విమర్శలు. దానికి కనీసం ఒక్క ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే కౌంటర్ ఇవ్వలే. That is K C R. నువ్వు కాదు, నిన్ను ఏమన్నా మీ వాళ్ళే పట్టించుకుంటలేరు. ఇప్పుడు అర్థమైందా గుంపు మేస్త్రి పరిపాలన అంటే? ఆయనకే అర్థం కావాలి అది.